సాతాను దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు దూతలందరితో కలిసి వాడు కూడా ఒక కెరూబ్, ఒక దూత గనుక వాడు కూడా దేవుని సముఖంలోకి వచ్చాడని యోబు గ్రంథంలో రాసుంది, మొదటి అధ్యాయం 6వ వచనంలో. దేవుని సముఖంలోకి వచ్చినప్పుడు దేవుడు యోబుని గురించి వాణ్ణి విచారించాడు. నా సేవకుడైన యోబు సంగతి నీవు విచారించితివా లేక ఆలోచించితివా? అతడు న్యాయవంతుడు, యథార్థవర్తనుడు, యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడు ఇంకొకడు లేడు అన్నాడు. యోబు జీవితాన్ని గురించి సాతానుకు పరిచయం చేసేటప్పుడు దేవుడు యోబులో ఏ లోపము లేదనే మాట్లాడాడు. వాస్తవంగా యోబు జీవితాన్ని మనం పరిశీలన చేస్తే యోబులో దేవుడు బాగా అభ్యంతరపడేటువంటి లక్షణాలు కొన్ని ఉన్నాయి. యోబులో దేవుడు బాగా అభ్యంతరపడే తత్వం కొన్ని ఉన్నాయి, ఒకటి కాదు, ఒకటి కంటే ఎక్కువ ఉన్నాయి. మెట్టుకి ఒక మూడు సంగతులు మనం గుర్తు చేసుకోవచ్చు. యోబు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, చెడుతనం విసర్జించిన వాడు, న్యాయవర్తనుడు, యథార్థవంతుడు. ఈ నాలుగు ఓకే. కానీ దేవుని విశ్వసించే విషయంలో యోబు ఒక దశలో అభ్యంతరపడ్డాడు. దేవుని మీద పూర్తిగా విశ్వాసమును బట్టి ఆనుకోలేకపోయాడు అనేది యోబు గ్రంథము 3:25 చదివితే మనకు అర్థమైద్ది. ఇదంతా మీకు గతంలో చెప్పాను. పరిశీలన చేస్తే యోబు జీవితంలో మనకు అభ్యంతర కారణంగా కనపడే విషయాలు ఒక మూడు కనపడతాయి బాగా. వాటిల్లో మొట్టమొదటిది దేవుని మీద కంప్లీట్గా ఆనుకొనుట, విశ్వాస విషయంలో రాజీ లేకుండా దేవుని హత్తుకొనుట అనే విషయంలో ఆయన అభ్యంతరపడ్డాడు. దేని విషయంలో అంటే తన లైఫ్ విషయంలో, తన వారి జీవిత విషయంలో అలా అభ్యంతరపడ్డట్టు యోబే సాక్ష్యం ఇచ్చాడు. ఇప్పుడు దేవుని యందు విశ్వాసం ఉంచిన వారికి దేవుడు నిన్న తోడై ఉన్నాడు, నేడు తోడై ఉన్నాడు, రేపటికి కూడా తోడై ఉంటాడు. డౌట్ పెట్టుకోకూడదు. ఆయన నిన్నటికి, నేటికి, రేపటికి చాలిన దేవుడు ఆయన. ఆ విషయంలో మనకు అభ్యంతరం ఉండాల్సిన అవసరం లేదు, అందుని గురించి మనం చింతించాల్సిన అవసరం లేదు. నిన్నటికి దేవుడు సహాయకుడని విశ్వసించావా, నేటికి కూడా సహాయకుడని నమ్ము, రేపటికి కూడా ఆయన సహాయకుడని నమ్ము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కానీ యోబు ఏమన్నాడు? ఏది వచ్చునని నేను బహుగా భయపడితినో అది ఏ నా మీదికి వచ్చుచున్నది, అదే నాకు సంభవించుచున్నది, నాకు భీతి పుట్టించినదే నా మీదికి వచ్చుచున్నది అని యోబు తను గతంలో ఏమనుకున్నాడో ఆ సంగతులు మాట్లాడాడు.
అంటే ఏది వచ్చుందని నేను బహుగా భయపడితినో అదే నాకు సంభవించుచున్నది. అంటే యోబు పొందినటువంటి అనుభవాలన్నీ యోబు ముందే ఊహించాడు, ముందే విశ్వసించాడు. అందుకే ఆ పరిస్థితులన్నీ నా మీదకి వచ్చినాయని ఏబే సాక్ష్యం ఇచ్చాడు. దేవునికి బాధ అది. రేపటిని గురించి దరిద్రంగా ఎందుకు ఊహించుకుంటావు? రేపటిని గురించి వికృతంగా ఎందుకు ఆలోచించుకుంటావు? రేపటిని గురించి ఎందుకు భయభ్రాంతులకు గురవుతావు? నువ్వు నన్ను నమ్ముతున్నావా? నమ్ముతున్నాను ప్రభువా. నేను నిన్న నీకు సహాయకుణ్ణి, నేడు సహాయకుణ్ణి, రేపటికి కూడా నేను సహాయకుణ్ణి కానా? నిన్న మాత్రమే నేను ఉండువాడినా, నేడు మాత్రమే ఉండువాడినా, రేపటికి ఉండనా నేను? లేదు నాయనా, ఉంటావు. నేను భూమి మీద ఉండని రోజు వచ్చిందేమో కానీ నువ్వు ఎల్లప్పుడూ ఉండువాడవై ఉన్నావు. తెలుసు కదా నీకు. తెలిసినప్పుడు మరి రేపటిని గురించి నువ్వు ఎందుకు భయపడుతున్నావు, కలత చెందుతున్నావు, కంగారు పడుతున్నావు? దేవుడు ఏమో ప్రభా నాకు అలా వచ్చేస్తుందంటే అది మానుకో. విశ్వాసము గలదానవై, విశ్వాసము గలవాడవై, నిబ్బరము కలిగి ధైర్యంగా నుండి అంటాడు. అలా కాకుండా మనం భయపడతా ఉన్నామనుకో, ఒక రకంగా చెప్పాలంటే దేవుణ్ణి అవమానపరిచినట్టు. విశ్వాసులమై ఉండి కూడా మన రేపటిని గురించి కంగారు పడ్డాము అంటే ఒక రకంగా దేవుణ్ణి అవమానపరిచినట్టు. మీకు ఎంతమందికి అర్థమవుతుంది? ఆ పొరపాటు మనం చేయకూడదు. మనం రేపటిని గురించి కూడా దేవుని మీద భరోసా ఉంచి, నా తండ్రి ఉన్నాడు, ఆయన నేను విశ్వసిస్తున్నాను, ఇంతవరకు కాచిన నా తండ్రి ఇక ముందు కూడా ఆయనే చూసుకుంటాడని మనం ఆయన మీద భరోసా ఉంచి దేవుడిచ్చిన ఈ రోజుని దేవుని మహిమార్థమై మనం వాడుతూ ఉంటే దేవుడు సంతోషిస్తాడు. మనం అనుకున్నప్పుడే కదా మన బరువు ఆయన మోయగలడు. మనం ఆయన మీద ఆనుకోనప్పుడు ఎలా మోస్తాడు? అక్కడ అభ్యంతరపడతాడు దేవుడు. బాగా ఇది మీరు గ్రహించాలి. ఇప్పుడు యోబులో బలమైన విశ్వాసం ఉందందామా, లేకపోతే ఈ మాటలను బట్టి అభ్యంతరపడ్డాడు అందామా? ఖచ్చితంగా ఆయన సందేహించాడు. ఎందుకంటే నా మాటలు కాదు, ఆయన మాటలే చెప్పాడు, ఆయనే చెప్పాడు. కావాలంటే మీరు ఇంకొకసారి చూసుకోండి, యోబు 3:25.
ఏది వచ్చునని నేను బహుగా భయపడితినో అదియే నాకు సంభవించుచున్నది. నాకు భీతి పుట్టించినదే నా మీదికి వచ్చుచున్నది.
చూడండి, యోబు నా పిల్లలందరూ ఇలా ఉన్నారు పచ్చ పచ్చగా, వీళ్ళందరికీ ఏదన్నా అవుతుందేమో, వీళ్ళందరూ ప్రాణాలు కోల్పోతారేమో అని యోబు బహుగా భయపడ్డాడు. నిజంగానే జరిగింది. నా భార్య ఇంత విధేయురాలుగా ఉంది, నాకు తిరుగుబాటు చేసిద్దేమో, రివర్స్ అయిద్దేమో అనుకున్నాడు. నిజంగానే అయింది. నాకు ఇంతమంది దాసదాసి జనాంగం, పశువులు, ఒంటెలు, ఎడ్లు ఇవన్నీ సమృద్ధి గలవాడినై ఉన్నాను, ఇవన్నీ కోల్పోతానేమో అనుకున్నాడు. నిజంగానే జరిగింది.
ఇదంతా నెగిటివ్గా ఎందుకు ఆలోచించుకోవాలి? దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడు కదా, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు కదా, మరి దేవుణ్ణి ఆనుకోలేకపోయాడా? చివరికి నా దేహం ఇంత ఆరోగ్యంగా ఉంది, ఇది రోగగ్రస్తమైపోతుందేమో, నాకేదన్నా వ్యాధి వచ్చిద్దేమో, నాకేదన్నా అవుతుందేమో అనుకున్నాడు. నిజంగా జబ్బు రానే వచ్చింది. తన దేహం విషయంలో అనుకున్నది జరిగింది, తన భార్య విషయంలో అనుకున్నది జరిగింది, దాసదాసి జనాంగం విషయంలో అనుకున్నది జరిగింది, తన ఆస్తుల విషయంలో అనుకున్నది జరిగింది, తన సంతతి విషయంలో కూడా ఆయన అనుకున్నది జరిగింది. అంటే జరిగినవన్నీ కీడులా మేలులా? యోబుకు జరిగినవన్నీ కీడా మేలా? కీడే. అంటే ఇవన్నీ జరక్క ముందే యోబు వీటన్నిటిని విశ్వసించాడు. వీటన్నిటి విషయంలో దేవుని మీద ఆనుకోలేకపోయాడు. మరి ఇది దేవుడికి అభ్యంతరమా కాదా మీరు చెప్పండి. మరి ఈ విషయాలు ఏమైనా సాతాన్తో చెప్పాడా? చెప్పాడా? చెప్పలా. ఒకటే, యోబు న్యాయవంతుడు, యథార్థవంతుడు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించినాడు, భూమి మీద అలాంటి వాడు ఇంకొకడు లేడు, మా వాడు నెంబర్ 1 అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అంటే దేవుడు యోబుని సాతానుకు పట్టించలా. కానీ యోబులో లోపాలు ఉన్నాయి. దేవుడు బాగా అభ్యంతరపడే విషయాలు ఉన్నాయి. వాటిలో మొట్టమొదటిది సంపూర్తిగా విశ్వాసముతో దేవుని మీద ఆనుకొనలేకపోవుట యోబులో మనం చూస్తాం. యోబు గొప్ప భక్తుడే కాదని నేను అనను, కానీ విశ్వాస విషయంలో మాత్రం ఆయన కొంచెం మనకి ప్రశ్నార్థకంగా కనపడతాడు. ఒకటి. రెండవది, స్వనీతి విషయంలో ఫ్రెండ్స్ అనుకున్నారు యోబు తన దృష్టికి తాను నీతిమంతుడిగా ఉన్నాడని వాళ్ళు గ్రహించి యోబుతో మాట్లాడటం మానేశారనేది యోబు గ్రంథం 32వ అధ్యాయం మీరు చూడండి, మొదటి వచనం. యోబు గ్రంథం 32:1 చూడండి.
యోబు తన దృష్టియందు తాను నీతిమంతుడై ఉన్నాడని ఆ ముగ్గురు మనుషులు తెలుసుకుని అతనికి ప్రత్యుత్తరము చెప్పుట చాలించిరి.
ఎందుకంటే యోబు తన నీతి మీద, తన సొంత నీతి మీద ఎంత ఆధారపడ్డాడంటే ఒకే ఒక మాట పైన మీరు 31వ అధ్యాయము 37వ వచనం చూడండి.
నా అడుగుల లెక్క ఆయనకు తెలియజేసెదను, రాజు వలె నేను ఆయన యొద్దకు వెళ్ళెదను.
అద్దుగో ఎంత గంభీరమైన మాటో చూడండి. అంటే తను గూర్చి తాను ఏమనుకుంటున్నాడంటే, నేను దేవుని ఎదుట నేరస్తుడిగా లేను, ముద్దాయిగా లేను, నేను నీతిమంతుడినై ఉన్నాను. ఎంత నీతి అంటే దేవుడు నన్ను ఆక్షేపించడానికి దేవుడికి ఏం ఛాన్స్ లేదు. నేను దేవుని సముఖానికి వెళతాను, ఎలా ముద్దాయిలా కాదు, రాజులాగా వెళతాను అన్నాడు. నేను రాజు వలె ఆయన యొద్దకు వెళ్ళేదన్ను అన్నాడు. ఒకసారి మీరు ఆలోచించండి, దేవుని దగ్గరికి రాజులాగా తల ఎత్తుకొని టీవీగా వెళ్ళే దమ్ము ధైర్యం ఏ నరుడికైనా ఉన్నదా? ఉందా?
లేదు. ఎందుకంటే తర్వాత ఏబే చెప్తాడు, పాప సహితంలో నుండి పాప రహితుడు పుట్టగలిగిన ఎంత మేలు, కానీ అలాగూ జరుగదు. ఆదాము సంబంధిత రక్తమును పంచుకొని పుట్టిన మనందరము ఉగ్రతాపాత్ర ఘటములము, అవిధేయ కుమారులము, కుమార్తెలము. ఆదాము మొదలుకొని ఆదాము నుంచి వచ్చినటువంటి ఏ నరుడు కూడా దేవుని ముందు యోగ్యుడుగా నిలబడజాలడు. ఏ నరుడు కూడా తన స్వనీతి చేత ఆమోదయోగ్యం పొందజాలడు. ప్రతి ఒక్కడికి, క్రీస్తుకు పూర్వం ఉన్న వాళ్ళకు కానీ క్రీస్తు తర్వాత ఉన్న వాళ్ళకు కానీ యేసు రక్తం అవశ్యం. ఎందుకంటే యేసే చెప్పాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవ్వడూ తండ్రి యొద్దకు రాడని గట్టిగా తేల్చేశాడు యేసయ్య. ఇప్పుడు దీన్ని బట్టి ఆలోచించండి, ఏబుకు సైతం ఈ మాటను బట్టి ఏబును ఎందులో పెడదాం మనం? ఏ జోన్లో పెడదాం? యేసు రక్తం అవసరం ఉన్న వ్యక్తి జోన్లో పెడదామా, అవసరం లేని వ్యక్తి జోన్లో పెడదాం? ఎందులో పెడదాం? ఏ ప్లేస్లో పెడదాం? ఏబుకు అవసరం లేదా యేసు రక్తం? ఎవడో రాడనేశాడు. ఎంత భయంకరమైన మాట చూడదు. ఆదాము లేదు, ఏబు లేదు, దావీదు ఎవడు రాడు, నా ద్వారానే రావాలి ఎవడైనా తండ్రి దగ్గరికి అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పెద్దగా చెప్పండి. మరి ఇప్పుడు ఏబు రాజులాగా నేను ఆయన సన్నిధికి పోతాను అన్నాడు. ఏంది? వాస్తవంగా నేరస్తులు ఎలా పోతారు దేవుని సన్నిధికి? ఇప్పుడు శాస్త్రులు, పరిసయ్యులు మనకు తెలుసు. పరిసయ్యుడు దేవుని సన్నిధికి పోయినప్పుడు ఎలా పోయాడు? సుంకరతో పోల్చుకొని నేను సుంకరి కంటే చాలా రెట్లు బెటర్ అని దేవుని సన్నిధికి పోయి దేవునికే చెప్తున్నాడు, నేను వాళ్ళలాగా ఉండనందుకు నీకు స్తోత్రం, నేను వీళ్ళలాగా ఉండనందుకు నీకు స్తోత్రం, నేను ఇలా చేస్తున్నాను, ఇంత నియమనిష్టలతో ఉంటున్నానని చాలా ధైర్యంగా వెళ్ళి దేవుని ముందు మాట్లాడుతున్నాడు. అది పరిసయ్య నీతి. ఇలాంటి పరిసయ్య నీతిని దేవుడు ఒప్పుకోడు, అసహించుకుంటాడు. కానీ దేవాలయం వెలపట ఒకడున్నాడు, అతడు సుంకరి. ఆకాశం తట్టు కళ్ళెత్తడానికి కూడా ధైర్యం చాలక రొమ్ము కొట్టుకుంటూ తన అయోగ్యతను, అపాత్రతను ఒప్పుకున్నాడు. ఒకడేమో సుంకరి, నిజంగా పాపే, ఒకడేమో పరిశుద్ధుడు, వాడు అనుకుంటున్నాడు పరిశుద్ధుడని. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడన్న వచనం ప్రకారం చూస్తే ప్రతి ఒక్కళ్ళు ఎందులో ఉంటారు? తేడాలోనే ఉంటారు. కానీ పరిసయ్యుడు తన యోగ్యతను తాను చాటుకుంటున్నాడు. ఏబులో ఈ తత్వం కనపడిద్ది, సుంకరి తత్వం కనపడదు. సుంకర ఒప్పుకున్నట్టుగా ఏబు ఒప్పుకునే పరిస్థితి కనపడదు. ఏబు ఒక్కటే మాట, మనకు 100 మాటలు అవసరంలా, రాజులాగా నేను ఆయన సన్నిధికి పోతాను అన్నాడు. అంటే అర్థం ఏంటో తెలుసా? తల ఎత్తుకొని వెళ్తాను అండ్ టీవీగా కూడా వెళ్తాను నేను అన్నాడు. దేవునికి స్తోత్రం. దీన్ని బట్టి మీకేమర్థం అవుతుంది?
ఏబులో పరిసయ్య నీతి కనపడుతుంది. ఈ ఒక్క చోటే కాదు, చాలా చోట్ల ఆయన అంతే మాట్లాడతాడు. మొదటిది విశ్వాస విషయంలో లోపం, రెండవది నీతి విషయంలో లోపం. ఏబు తన దృష్టికి తానే నీతిమంతుడై ఉన్నాడు. కొంతమందిలో ఇలాంటి అహం పనిచేస్తుంది, ఇలాంటి తత్వం ఉంటుంది. మనలో కూడా ఈ జాడ్యం ఉంటుంది. ఇతరులతో పోల్చుకొని మన దృష్టికి మనమే నీతిమంతులం అనుకుంటాం. ఖచ్చితంగా ఇతరులను మనం లోప సహితమైన వ్యక్తులుగా చూస్తున్నాము అంటే అర్థం ఏంటంటే మన దృష్టికి మనం యోగ్యులమని మనం చెప్పకనే చెప్పుకుంటున్నట్టు. మన దృష్టికి మనం ఏమై ఉన్నామో మనకు స్పష్టంగా అర్థమైతే ఇతరులను నిందించడానికి తొందరపడం, భయపడతాం. మన దృష్టికి మనం సరైన వాళ్ళంగా అనుకుంటేనే ఎదుటి వాళ్ళని నిందించడానికి మనం ఇష్టపడతాం. దాన్ని పరిసయ్య నీతి అన్నారు. అది ఏబులో కనపడింది. ఎంత అభ్యంతర పడతాడో చూడండి పరిసయ్యుల వ్యవహారానికి ప్రభు. అయ్యో వేషధారుడైన శాస్త్రులారా, పరిసయ్యులారా అని వాళ్ళని గద్దిస్తూ మీరు సున్నం కొట్టిన సమాధులు అన్నాడు. మీరు గిన్నెయు పళ్ళెం వెలపడగడుగుతారు కానీ లోపల సమస్త కల్మషంతో ఉంటుంది అన్నాడు. దోపుతోనూ అజితేంద్రియత్వంతోనూ ఉన్నారు మీరు అంటాడు. ఇంకా చెప్పాలంటే రాబోవుచున్న నరక శిక్ష నుండి మిమ్మల్ని తప్పించువాడెవడు అనే క్వశ్చన్ కూడా యేసు ప్రభు చేశాడు. ఎందుకు వాళ్ళ మీద అంత అసహ్యపడ్డాడు యేసు ప్రభు అంటే వాళ్ళు తమ దృష్టికి తాము నీతిమంతులై ఉన్నారు. పరిసయ్యుల విషయంలోనే కాదు, ఏబు విషయంలోనే కాదు, నీ విషయంలోనైనా నా విషయంలోనైనా అలాంటి అపరాధ భావం మనలో కనపడిందంటే బాగా అసహ్యపడతాడు, అభ్యంతరపడతాడు, ఇబ్బంది పడతాడు దేవుడు. ఇతరులతో పోల్చుకొనుట మనకు తగిన విషయం కాదు. బాగున్నా సరే, ఇతరుల కంటే నువ్వు నీతిగా ఉన్నా సరే, నీ నీతిని తేల్చాల్సింది దేవుడు. యెషయా చెప్పనే చెప్పాడు, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డల వంటి వాయను అని తేల్చేశాడు. కాబట్టి ఇతరులతో పోల్చుకున్నప్పుడు ఇతరులను నీకంటే యోగ్యులుగా ఎంచుకోమని క్రొత్త నిబంధనలో ప్రభు మాట్లాడాడు. పౌలు భక్తుడు కూడా హెచ్చరిక చేశాడు, మీరు ఒకరికంటే ఒకరిని యోగ్యులుగా ఎంచుకోండి. ఇది ప్రభువు చెప్పాడు. పౌలు భక్తుడు, ఇతర అపోస్తలులు కూడా ఈ విషయాలు హెచ్చరించారు. ఓకే, ఇది మనందరికీ ఎప్పటికీ ఉపయోగపడేటువంటి అంశం. కానీ ఏబులో ఈ తత్వం ఉంది. ఏబు నేను దేవునికి సంజాయిషి చెప్పే విధంగా బతకలా, నేను అన్ని విషయాల్లో పర్ఫెక్ట్గా బతికాను అన్నాడు. నేను నా పొరుగువాడి భార్యను మోహించలా, వాని భార్యను నేను పొందినట్లు నేను వాని వాకిట పొంచిలేను.
ఒకవేళ నేను అట్లా ఎవని పొరుగునైనా పొరుగువాని వాకిట నేను పొంచి ఉంటే నా భార్య వేరొకని తిరగలి విసురుగాక అన్నాడు. అంటే ఇంకొకటికి భార్య అయిపోవాలి అన్నాడు. అంటే తన తలంపుల్లో కూడా పక్కవాని భార్యను మోహించలేదు అని ధైర్యంగా చెప్పాడు. అలాగే అన్యాయం పొందుతున్న వాళ్ళని చూసి నేను సహించలేదు, న్యాయము తీర్చాను అన్నాడు. బీదాబిక్కిని కనికరించాను. ఎందుకు దేవుడు ఇన్ని పనులు చేశాడు నాకు? అసలు నా దగ్గర తప్పు పట్టడానికి ఏముంది దేవునికి అని దేవుణ్ణే ప్రశ్నించాడు. యోబు స్వనీతి విషయంలో చాలా పెద్ద తప్పటడుగు వేశాడు. రాజులాగా పోతాడంట టీవీగా తల ఎత్తుకొని. కానీ చివరికి ఏమేమన్నాడో తెలుసా? జ్ఞానము లేని వాడనై నా శక్తికి మించిన మాటలను, నా తెలివికి మించిన మాటల్ని నేను మాట్లాడాను. నిన్ను గూర్చిన వార్త వింటిని, ఇప్పుడు కన్నులారా నిన్ను చూచుచుంటిని గనుక బూడిదలోను ధూళిలోను పడి పశ్చాత్తాపడుతున్నాను అన్నాడు. అంతకుముందు ఏమన్నాడు? 31లో రాజులాగా నేను ఆయన ముందుకు పోతానన్నాడు. దేవుడు కనువిప్పు కలిగించిన తర్వాత బూడిదలోను ధూళిలోను పడి భూమి మీదనే నేను నీ ఎదుట పశ్చాత్తాపడుతున్నానయ్యా, నీ వైపు చూడలేనన్నాడు. అది దేవుని పరిపూర్ణత, మానవుడి అపరిపూర్ణత. ఎంతమందికి అర్థమైంది? ఇది ఎంత డేంజరో, ఎంత పెద్ద లోపమో చూడండి మీరు. అంటే మహాభక్తులలో సైతము దేవుడు అభ్యంతరపడే పొరపాట్లు ఇవి. వాటిల్లో ఈ స్వనీతి ఒకటి. నేను మంచోణ్ణి, నేను యోగ్యుణ్ణి, నేను యోగ్యురాలని అనే నైజము మనలో పనిచేసినప్పుడు తప్పకుండా మనం ఇతరులను దుఃఖపెట్టే విధంగా ప్రవర్తిస్తాం, ఇతరులను నిందించడానికి సాహసిస్తాం.